సో గ్రేట్ మార్నింగ్ అండి. మీ Mohan Rao, GPS organic channel, YouTube channel. So మనం ఒక మన ఫార్మర్ దగ్గరికి వచ్చాం, మన రాజ్ కుమార్ గారి దగ్గరికి. సో ఏ ఊరండి?
పూల సార్, ఏలూరు జిల్లా,
పూల, ఏలూరు జిల్లా, రైట్, ఆంధ్రప్రదేశ్.
పూల గ్రామం, భీమడోలు మండలం.
మనం ఇక్కడ చూస్తే మీకు ప్రత్యక్షంగా, మీరు కూడా రండి, వెంకటరమణ గారు ఫాదర్ అనమాట, డాడీ కూడా.
డాడీ
సో వీళ్ళు అంటే ఆప్సా డూప్లికేట్ అనేది నేను ఎప్పుడు చెప్తాను, యుద్ధం చేస్తాను కదా. ఇప్పుడు మీకే నేను కళ్ళ ముందల, మీ కళ్ళ ముందల నేను చూపిస్తాను, ఇందులో ఏమీ ఉండలేదు. సో ఇంతకుముందు మీరు ఎందులో బుక్ చేశారండి? చూపించండి.
నేను ఫ్లిప్కార్ట్ బుక్ చేశాను సార్.
ఫ్లిప్కార్ట్లో బుక్ చేశారా?
అంటే సెప్టెంబర్లో బుక్ చేశాను. అంటే యాక్చువల్గా అయితే అదే ఆన్లైన్లో కూడా బాగానే ఉంటున్నాయి కదా మందులని బుక్ చేయడం అయితే జరిగింది సార్. అది ఫ్లిప్కార్ట్ బుక్ చేశాను, వచ్చారు, ఇచ్చారు. నేను చూశాను అన్నమాట. చూడగానే మాకు మందు నాకు అంతకుముందు వాడాను కాబట్టి నాకు తెలుసు సార్ అసలు మందు ఎలా ఉంది ఏంటని.
ఓకే ఓకే.
చిన్న చిల్లు పెట్టి ఏం చేశానంటే చూసాను, దాన్ని స్మెల్ కూడా వస్తుంది.
తీయండి ఒకసారి, ఓపెన్ చేయండి.
చూడండి ఒకసారి, చూడండి మీరే చూడండి బాటిల్
తీయండి బయట తీసి మందు మూతలో పోతుందా, మందు కూడా చూస్తారు.
చూడండి, ఇదిగోండి ఆఫ్ సైట్ మూత చూడండి, క్యాప్ సేమ్
చూడండి, అలాగే ఉంటుంది మందే. ఇదిగో క్యాప్ మాత్రం బ్లూ కలర్లో ఉంటుంది.
బ్లూ కలరు.
క్యాబ్
ఇదిగో
వెనుక చూడండి, ఇది డిఫరెంట్ ఉంది చూడండి ఫార్ములా.
మారిపోయింది,
వైట్
ఇదంతా ఫార్ములా చూడండి, ఇదిగోండి, ఇది డిఫరెంట్. ఇది ఆమ్వే వాళ్ళది కాదు, ఆమ్వే అని చెప్పి వాళ్ళు డూప్లికేట్ అమ్ముతున్నారు
మారిపోయిందండి.
డూప్లికేట్ ఫ్లిప్కార్ట్
ఆన్లైన్లో, ఫ్లిప్కార్ట్లో చూడండి, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అన్నింటిలో ఆన్లైన్లో.
మందు కూడా మారిపోయిందండి.
మొత్తం.
బాటిల్ చూడండి, ఇదిగోండి.
ఇదిగోండి ఫ్లిప్కార్ట్. ఇదేం మామూలుగా వేరే రకంగా కాదు, ఎవరినో బ్యాట్ చేయడానికి కాదు. ఇది చూడండి,
ఓకే, సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది చూడండి, మొత్తం చూడండి, ఇక్కడ ఆమ్వే అని పేరు ఎక్కడ మాత్రం లేదు, చూసారా? ఇక్కడ ఆమ్వే అని పేరు లేదు, మొత్తం చూడండి. ఆఫ్ సైట్ ఒక డూప్లికేట్. ఇది మూత కూడా ఇదేనా? ఇదే మూత ఇచ్చారా?
అదే అండి మూత కూడా ఏదైతే వాడలేదండి.
అసలు దాన్ని వాడడం కూడా నేను స్మెల్ కూడా వస్తుంది.
ఈ స్మెల్ చూడండి, కెమికల్ స్మెల్ విపరీతంగా. ఇలా ఇస్తారండి. ఇది ఆఫ్ సైట్ చూడండి,
ఒకసారి చూద్దాం సరే ఇందులో ఎలాగుందో మందు.
చూడండి ఒకసారి అండి మందు ఎలా ఉంది చూస్తారు. అది నీళ్ళే ఉందండి అది.
నీళ్ళేనా?
చూడండి,
కానీ లైట్గా ఏదో స్మెల్ అవుతుంది, ఏదో
ఇదిగోండి, స్మెల్
లైట్గా కొద్దిగా
కలిపారు లైట్గా,
వస్తుంది.
మెల్లవుతుంది కొద్దిగా.
ఏదో
అది అసలు పని చేయదండి.
ఇదిగోండి చూడండి, ఇదిగోండి
అది
పురుగు మందు లాంటిది ఏదో కలిపేసారు వాటర్లో.
ఇదిగోండి ఇదిగోండి, చూసారు కదా, ఇది డూప్లికేట్ ప్రోడక్ట్ అనమాట.
పురుగు మందు కలిపారు వాటర్లో.
జన ఈ మూత చూసారు ఎలా ఉంది?
బ్లూ కలర్ లాగా ఉంది,
బ్లూ కలర్
ఇలా ఇలా ఉంటుందండి సీలు, ఇలా ఉంటుందా బాటిల్కి?
సీలు ఎలా ఉందండి.
చూసారు కదా.
అలా ఉండదు. మన క్యాప్ టైప్
మన ఆఫ్ సైడ్ చూడండి, మన ఆమ్వే వాళ్ళ దగ్గర దొరికిన ఆఫ్ సైడ్ పైన ఏముంది? ఆమ్వే ఉంది. ఓకే, ఆఫ్ సైడ్ ఉంది. ఇవన్నీ చూడండి, ఇక్కడ చూడండి వెనుక, ఇది ఒరిజినల్ సీలు, ఇది ఒరిజినల్ సీలు, ఈ రెండు బార్ కోడ్, ఇది ఒరిజినల్. చూడండి, ఈ రెండింటిలో తేడా చూడండి. ఇది సీల్ చూడండి, ఇది సీల్. ఇప్పుడు మేము సీల్ కట్ చేసినాం. ఇది సీల్, ఒరిజినల్ సీల్, ఇది ఒరిజినల్ సీల్.
వాడేసాం ఇప్పుడు.
ఈ లిక్విడ్ చూడండి ఎంత థిక్గా ఉంటుందో. ఆ లిక్విడ్ ఓపెన్ చేయండి, చూడండి, ఈ లిక్విడ్ చూడండి, ఈ లిక్విడ్ చూడండి,
పోయి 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 అందులో ఇందులో మూతలో పోయి.
ఆ లిక్విడ్ చూడండి. చూడండి తేడా చూసారా? ఈ రెండింటికి తేడా కనిపిస్తుంది రెండింటికి, చూసారు కదా?
ఇది నీళ్ళే, ఇది నీళ్ళే ఉందండి. ఇంకా కొద్దిగా పోయి
ఇగోండి ఇగోండి ఇదిగోండి, ఇది లిక్విడ్, that is original. ఇది ఆమ్వే నుంచి వచ్చే ఒరిజినల్, చూసారు కదా, నీలే.
నీళ్ళే అండి. అదిగో
ఇది డూప్లికేట్ ప్రోడక్ట్, ఇది డూప్లికేట్, ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్ ప్రోడక్ట్ ఆమ్వే.
ఇలా పెట్టు.
క్లియర్గా ఉంది చూడండి మొత్తం.
మొత్తం మీరు చూసుకోండి, వాళ్ళ మాటల్లోనే విందాం. సో మరి ఇప్పుడు మీరు ఇది కూడా మన దగ్గర కొన్నారు, తీసుకున్నారు ఆమ్వే నుంచి ఒరిజినల్ ప్రోడక్ట్ చూసారు కదా, వాడారు ఆమ్వే, మొత్తం ఆమ్వే సీలు, ఆమ్వే అని రాసి ఉంది.
అవును సార్. అది
ఇక్కడ కూడా ఆమ్వేన్ ఉంది బాటిల్ మీద కూడా చూసారు కదా, మొత్తం చూడండి. సో ఆమ్వేన్ ఉంది. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డూప్లికేట్ ప్రోడక్ట్ విపరీతంగా ఆన్లైన్లో మార్కెట్లో జరుగుతుంది, రైతులు నష్టపోతున్నారు, పంటలు పాడైపోతున్నాయి, మీరు పనిచేయవు.
పని చేయండి అది పంటలు పని చేయండి
ఇప్పుడు ఇది మీరు రిటర్న్ చేస్తే ఏమన్నారు వాళ్ళు?
రిటర్న్ చేస్తే ఫస్ట్ సారి ఎత్తారు సార్ ఫోను.
అంతే వస్తున్నారండి.
ఎత్తేసి సార్ మీ బ్యాంక్ డీటెయిల్స్ అయ్యి చెప్పండి ఏదో అన్నారు. చెప్పాను, అది అవ్వలేదు. మళ్ళీ ఫోన్ చేశాను నెక్స్ట్ డే. నెక్స్ట్ డే ఫోన్ చేసేటడికి వచ్చేస్తారండి మా వాడు తీసుకుంటారు డెలివరీ అయినా అన్నారు. అయినా రాలా. ఇంకా మూడోసారి నా ఫోన్ ఎత్తి మానేశారు.
ఓకే ఓకే.
ఏ ఎత్తలేండి పోనీ మానేసారు, సంబంధం లేదు.
ఇంకెత్తడం మానేశారు. డబ్బులు వేసేస్తామన్నారు. ఆ డబ్బులు పోవడం జరిగింది. ఇలాంటి ప్రోడక్ట్ పొందడం జరిగింది.
డబ్బులు వేయలేదండి, వేసేస్తున్నారు మేము అడిగితే డబ్బులు కూడా రాలేదు, పోతే పోనీ మేము వదిలేసామండి.
అది చాలా రోజులు అండి అది జరగడం, చాలా రోజులు అసలు.
ఇదే జరిగిందాక ఇలాంటివి మనం ఇక ఆడకూడదాక మనం పోతాం మాసిపోతాం అని మేము మానేసామండి.
ఇక ఆన్లైన్లో కొనకూడదు అనుకుని ఆన్లైన్లో సార్ అప్పుడు సార్నేమో
ఓకే.
ఇంకా దాన్ని కూడా ఏం కొట్టలేదు, మేము కూడా ఇలా ఉంచేసామండి దీన్ని డబ్బాని చూసామండి సార్.
అప్రోచ్ అయ్యాం.
అమ్మాయి నీళ్ళు కలిపేసారు, ఇది నీళ్ళు కలిపి కొంచెం ఏదో మూత పోసారు, ఇది నీళ్ళు, ఇది మన కొట్టిన మంది ఏరు, ఇది ఏరు.
చేయను పోద్ది మళ్ళీ
మీరు ఇప్పుడు గట్టిగా చెప్పండి, ఆన్లైన్లో ఎవరైనా రైతులు కొనాలంటే ఆన్లైన్ కొనమంటారా?
వద్దండి,
ఆన్లైన్లో వద్దండి, అసలు వద్దండి, మాసిపోతారండి.
వద్దు, మోసపోతారు,
వాళ్ళు పని చేయ డబ్బులు పోతాయి.
నష్టపోతా డబ్బులు పోతాయి,
డబ్బులు పోతాయి.
రెండు ఏ ప్రాంతంగా మళ్ళీ యథా పేరండి.
రెండు పోతాయి మనకి.
రెండు
సో థ్రెడ్డింగ్ చూడండి ఎంత విచిత్రంగా ఉందంటే, ఈ థ్రెడ్డింగ్ వేరు, ఈ థ్రెడ్డింగ్ ఓపెన్ చేయండి, మూతలు చూడండి. ఇదిగోండి ఈ థ్రెడ్డింగ్ చూడండి ఎలా ఉంది, ఒకసారి ఇలా పైకి స్ట్రైట్ పెట్టండి.
తేడా
ఈ థ్రెడ్డింగ్ చూడండి, ఇది చూడండి, ఈ రెండింటికి తేడా ఉందా లేదా? ఇది ఒరిజినల్ ప్రోడక్ట్, ఇది డూప్లికేట్. మూత కూడా చూడండి ఆమ్వేన్ రాసి ఉంది,
తేడా తేడా ఉందండి, చాలా తేడా ఉందండి.
ఇందులో ఏమన్నదు బ్లూ కలర్
చూసారా? మళ్ళీ సేమ్ చూడండి బాటిల్లో అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి సేమ్, ఇది డూప్లికేట్
ఇలా చూస్తే సేమ్ ఇదే అనుకుంటాం మనం యాక్చువల్గా అయితే.
ఇది ఇచ్చాడు కదండి, ఇది అనుకుంటామండి, దీన్ని చూసండి.
ఇది ఇత్తి ఇదే అనుకుంటాం, కొంత తెలియని వాళ్ళు ఈ బ్యాగ్ చూసి చూస్తే కానీ తెలియదు మనకి.
ఇప్పుడు ఇది చూస్తే కానీ తెలదండి, దానికి దీనికి తేడా ఉందండి.
చూడండి, ఇదిగోండి ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్,
మరి
ఓ దీనికి హోల్ మార్క్ కూడా ఉంటుంది మనకి. ఇది
చూసారా?
దీనికి లేదండి, దీనికి లేదండి, ఈ మార్కు దీనికి లేదండి.
చదువుకోని వాళ్ళు ఉంటే చాలా మోసపోతారు కదా.
ఇప్పుడు దీనికి ఇప్పుడు పైన కూడా వచ్చిందండి, ఇది పైన ఇది దీనికి లేదండి. మళ్ళీ ఇదిగోండి చూడండి, ఇది ఇది ఇలా పెట్టు, ఇది లేదండి.
లేదు లేదు లేదు, అవును అవును అవును,
మళ్ళీ ఈ రెండే కరెక్ట్గా వచ్చిందండి, ఇది కిందకే పైకి లేదండి అది.
చూసారు కదా.
ఆ సీల్ కూడా తేడాగా ఉందండి.
సో దయచేసి ఎవరూ మోసపోవద్దు. మన రాజుగారు చెప్పినట్లుగా, వెంకటరమణ గారు చెప్పినట్లుగా, మీరు ఆల్రెడీ కొద్దిగా అవగాహన, రాజుగారు చదువుకున్నారు, బాగా చదువుకున్నారు కాబట్టి తను పక్కన పెట్టారు. ఇది వెంటనే చూసి బిఫోర్ వాడారు ఆఫ్ సైట్ ఉంది, అప్పటి నుంచి మానేశారు, మనకే అప్రోచ్ అయ్యారు. GPS organic మీకు ఎప్పుడు దొరుకుతుంది? 9381225978 నా నెంబరు. మీరు ఎనీ టైం కాల్ చేయండి, నేను హెల్ప్ చేస్తాను. 24 hours 365 days నేను సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాను. లేదా ఆమ్వే స్టోర్లో కొనుక్కోండి, లేదా ఆమ్వే డిస్ట్రిబ్యూటర్ మీకు ఎవరైనా తెలిస్తే వాళ్ళ దగ్గర కొనండి.
అవును
నా రిక్వెస్ట్ అదే. దయచేసి మీరు ఆన్లైన్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోయి ఏదో 100 రూపాయలు 50 రూపాయలు తక్కువ కొనుక్కుంటే చూసారు. ఈరోజు నేను చాలా బాధపడతాను యాక్చువల్గా, ఒక రైతు బిడ్డగా నేను ఎంత బాధపడతానంటే ఇంత డూప్లికేట్ ప్రోడక్ట్ జనాలు మోసం చేయడం తప్పు కదా, తప్పు కదా.
అలా కొనకూడదండి, అది డూప్లికేట్ అండి అది.
మరి ఇలాంటివే ఇలాగ మరి ఒరిజినల్ ప్రోడక్ట్ ఇలాంటి 5 లీటర్ క్యాన్లు కూడా డూప్లికేట్ కొంటారు కదా ప్రజలు, మరి వాళ్ళ
తప్ప
కొంటారండి, కొంటారు.
పరిస్థితి ఏంటి? దయచేసి అర్థం చేసుకోవాలి మీరు అందరు కూడా.
తెలియకుండా కొట్టేస్తాం, వాడేస్తాం, చేయని పోద్ది.
ఇప్పుడు నేను ఉన్నామండి, చదువుకోలేదు, తెచ్చేస్తున్నాను, కలిపేస్తాను.
ఆడెక్కడ కూర్చుంటాడు, ఆన్లైన్లో ఆడు మనకు తెలియదు, మనం డబ్బులు పే చేస్తాం, రోజు ఫోన్తో కస్టమర్తో మనం మాట్లాడతాం, డైరెక్ట్తో మాట్లాడడం. మనం బహుశా ఎక్కడ మనం ఫైట్ చేయలేం. ఒక రైతుకి ఏం చేస్తే వదిలేస్తాడు.
ఇంకా 2 సార్లు 3 సార్లు చెప్తా ఉండే, ఇంకా నాకు వదిలేస్తాను.
దీన్ని ఏం చేయాలంటే పెద్ద పెద్ద వాళ్ళు పట్టుకోవాలి అది.
ఇది పెద్ద పెద్ద పట్టుకున్నది అలా అలా ఆగిపోద్దండి.
సో కాబట్టి దయచేసి అవేర్నెస్ తీసుకుని, ఇప్పుడు నేను నా వీడియోలు చూస్తారు, ఎంతో వేల మంది లక్షల మంది చూస్తారు, వాళ్ళందరూ అవేర్నెస్ ఇదంతా. ఓకే, సో నేను ప్రతి ఒక్కరు కోరుకుంటాను మీరందరూ బాగుండాలి. ఓకే, సో ఇదండి ఫోటో తీయమ్మా, ఫోటో తీ, ఇలా ఇలా తీయండి.
చాలా సంతోషం అండి.